రే తమ్మా, మెల్లగా పోనీరా, నా కళ్ళు తిరుగుతాయని నీకు తెలుసు కదా.
ఏమన్నారు ఫాదర్? ఇంకొంచెం స్పీడ్ గా పోనా?
రే తిక్క వెధవా.
గట్టిగా పట్టుకోండి.
రే అచ్చుడు, ఆంటోని చూడరా, ఆదివారం మాస్క్ రాలేదు. ఆపరా వాడు, పైగా అమ్మాయిని తీసుకెళ్తున్నాడు.
ఆంటోనీని బతికి పోనీ అంటే మోటార్ సైకిల్ దేవుడే, ఆయనకే లీవు నూనెతో తలంటుకోని అండి.
పైన వింటున్నాడు, నీ మనసులోకి దూరి కుద్దు గుద్దుతాడు.
నా మనసులోకి దూరి ఏం చేస్తున్నాడు?
నీకు బుద్ధి పెరగాలని, నువ్వు జుట్టు తగ్గించాలని, ఫాదర్ చెప్పిన మాట విని ఉత్తముడిగా మారాలి అని ఎదురు చూస్తున్నాడు. మెల్లగా వెళ్ళరా, ఎందుకు తొందర?
టౌన్కి పోవాలిగా. ఆడరుపులు కేకలు, కిక్కిరిసిన జనాల గుంపు, పొగ, కాలేజీ అమ్మాయిలు.
కాలేజ్ ఆపరా, బండి ఆపరా, దిక్కిందకి. ఫాదర్ బండెక్కి కాలేజ్ అమ్మాయిని చూడడానికి వెళ్తాట.
ఫాదర్ సంతోషంగా ఉపదేశాలు ఇస్తా వచ్చారు.
దిగరా కిందకి.
ఇప్పుడు టౌన్కి వెళ్ళేటప్పుడు ఏడుతా వస్తారా, నవ్వుతారండి ఫాదర్ చక్కగా.